కీర్తన నూట ఇరవై ఆరో కీర్తన నూట ఇరవై ఆరో కీర్తన మూడు నాలుగు ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. అందరినీ శబ్దం వినండి.
యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము.
మాట్లాడదాం మాట్లాడదండి.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చు ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోష గానము చేయుచు పనులు మోసుకొని వచ్చును.
మోసుకొని
దేవుడి కొద్ది వాక్యం దీవించును.
ఆమేన్. చదవమైన లేఖనాలు మనం చూస్తే యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేస్తున్నాడంట. ఎంత చక్కని మాట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అవును, దేవుడు మన కొరకు ఏం చేస్తాడు? ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ గొప్ప కార్యాలు చేసి మనల్ని ఏం చేస్తాడంటే ఆయన సంతోషభరితులుగా చేసేవాడుగా ఉన్నాడు. అలా అంటూ ఐదో వచనంలో అన్నాడు కదా, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడంట. ఎవరైతే మరి విత్తనాలు చేత పట్టుకొని మరి దేవా నీ సహాయంతో మేము విత్తనాలు విత్తుతున్నాం, నీవు మా మాపై కృప చూపించండి అని ఈ పంటను ఆశీర్వదించండి, ఈ పొలాన్ని దీవించమని ఎవరైతే అడుగుతారో దేవుడు చెప్తున్నాడు కదా, వారు సంతోషగానంతో పంట కోస్తారు. తర్వాత పిడికెడి విత్తనాలు చేత పట్టుకొని అన్నాడు. పిడికెడి విత్తనాలు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తు వారు ఏం చేస్తారంటే సంతోషగానంతో పంటలు మోసుకొని వస్తున్నట్టు లేఖనాలు సెలవిస్తున్నాయి.
ఏయ్ ఏ
కనుక మరి గత రెండు నెలల క్రితం మన సంఘ సభ్యులు యువరాజన్న గారు, ఎస్తేరమ్మక్క గారు, మరియమ్మ గారు వారి సంతానం దేవుడు ప్రేమించి మరి ఈ పొలాన్ని కౌలు చేయడానికి దేవుడు కృప కృప చూపించాడు. మరి ఈ పొలంలో మరి ఈ దినము మరి మొగ్గలు గెలడం సీడిపత్తిని ప్రారంభిస్తుండగా దేవుడు ప్రతి మొగ్గ కూడా చక్కగా నిలబెట్టగలిగినట్టు, మంచి గింజలు, మంచి ధరలు, మంచి రేట్లు కూడా దేవుడు ఇవ్వగలిగినట్టు మనమందరూ కూడా ప్రార్థన చేద్దాం. వచ్చిన బంధువులను, శ్రేయోభిలాషులను దేవుడు దీవించి మరి ఈ కొద్ది వినికిడిలో దేవుని వాక్యం కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మరి పాస్టర్ గారు మాట ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.
ఏయ్ ఆ షట్టి
మహాగణుడ, పరిశుద్ధుడ, జీవము గల దేవ, జీవాధిపతైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలు దేవా.
హల్లెలూయా.
ఈ మధ్యకాల సమయంలో దేవా మొగ్గలను ప్రారంభించుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు దేవా.
వందనాలు ప్రభు. స్తోత్రం, స్తోత్రం తండ్రి.
కన్నీళ్లతో విత్తువాడు దేవా సంతోష గానంతో పంట కోయునని సెలవిచ్చిన విధానమును బట్టి నీకు వందనములు తండ్రి.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
నీ యొక్క కృపను కాపుదల నీ కుటుంబం మీద ఉంచుము దేవా.
అవును, అవును.
వీరికి మంచి ఆరోగ్యములను, బలాలను, శక్తిని దయచే తండ్రి. నీ యొక్క కృప కటాక్షమును ఎల్లప్పుడూ వీరి యొక్క కుటుంబం మీద ఉంచుతావని ఈ కొద్ది సమయం నీకు మొరపెట్టుటకు ఇచ్చిన కృపను బట్టి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
హల్లెలూయా. స్తోత్రం. ఎస్.
ఆమేన్. పరిశు మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలయ్యా. ఇదిగో మరి ప్రాముఖ్యంగా ఈ మధ్యాహ్న కాల వేళలో దేవునికి స్తోత్రాలు. మా సంఘ సభ్యులు ఎంతో ప్రి- ప్రియులు, దేవునికి వందనాలు. మరి కరెంట్ యువరాజన్న గారు, ఎస్తేరమ్మక్క గారు, మరియమ్మ గారు, దేవారి సంతానం దేవుడు ప్రేమించి దేవ మరి మీరు ఇచ్చినటువంటి పొలాన్ని బట్టి నిన్ను స్తుతిస్తుంటున్నాం. ఇదిగో ప్రభు, పంటను ఇంతవరకు విత్తనాలు వేసిన మొదలు ఇంతవరకు సహాయం చేసావు, నీకు వందనాలు. మరి ఈ దినాన మరి ప్రభు మొగ్గలు గిరడం ప్రారంభిస్తుంటున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో మొగ్గలు గిరడం ప్రారంభిస్తుండగా పరిశుద్ధాత్మ దేవ ప్రతి మొక్కను ఆశీర్వదించండి, ప్రతి మొక్కను కూడా మీరు దీవించండి. చక్కగా మంచి నిలబడగలిగినట్టు, అవి మంచి దిగుబడి రాగలిగినట్టు మీ కృప చూపి సహాయం చేయండి. సీడిపతి చేస్తున్న వారిని కూడా మీరు ఆశీర్వదించండి. ఇక్కడ శ్రేయోభిలాషులు, బంధువులు కూడా అనేకులు తండ్రి, మా సంఘ విశ్వాసులు కూడా ప్రభు ఈ పొలంలో చేరి ఉన్నారు. అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. దేవ అందరికీ ఆరోగ్యాలు ప్రసాదించండి. ప్రాముఖ్యంగా అందరి రక్షణ నడిపించి నీ రాకడకు సిద్ధపరచుమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు శక్తిగల ఉన్నతమైన మనం ప్రార్థించి మరి మొగ్గలు గెలడం ప్రారంభిస్తున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన మరి పొలం యజమానులైనటువంటి యువరాజన్న గారు, మరి ఎస్తేరమ్మక్క మరియమాల గారు, వారి సంతానం మీదను, మరి పంట మీదను, చేరువచ్చిన మనందరి మీదను ప్రభు కృప సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.